కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని మాచాని సోమప్ప మెమోరియల్ హాల్లో మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు బిటి నాయుడు హాజరయ్యారు.
సభను ఉద్దేశించి బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి కామిడి చాలా విచిత్రమని, గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు రోడ్డు మీద నడిచారని, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజలకు చేసిన మంచి పనులు చెప్పుకొని ఓటు వేయాలని కోరుతారని, కానీ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విచిత్రం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో తన వెంట్రుక కూడా పీకలేరని మాట్లాడాడని, why not one seventy five అని చెప్పారని, రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి మీరే నాకు శరణ్యం, మీరే నాకు దిక్కు, మీ బిడ్డను మీరే కాపాడుకోవాలని, మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దగ్గర పడ్డ వేళ నాకు దేవుడే దిక్కు అంటూ సిద్ధం సిద్ధమని కామెడీ చేస్తున్నారని, ఇంతకు దేనికి సిద్ధం? బివి జయనాగేశ్వర్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ధ్వజమెత్తారు.
విషయాలన్నీ విన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు రోడ్డు మీద నడిచాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వం ద్వారా చేసినటువంటి మంచి పనులను చెప్పుకుంటూ రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాలు చేశాను నేను అని చెప్పి ఓట్లు వేయించుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చాలా పార్టీలు, చాలా ముఖ్యమంత్రులు చేశారు. మరి ఈ ముఖ్యమంత్రి విచిత్రం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులో నన్ను ఎవ్వరు ఎంట్రుక కూడా పీకలేదని మాట్లాడారు. రోజు why not one seventy five అని మాట్లాడారు. మరి రెండు వేల ఇరవై మూడుకు వచ్చేసరికి మీరే నాకు శరణ్యం, మీరే నాకు దిక్కు, మీ బిడ్డను మీరే కాపాడుకోవాలని రెండు వేల ఇరవై మూడుకు వచ్చేసరికి చెప్పారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సమయం ఎలక్షన్ సమయానికి వచ్చేసరికి ఇప్పుడు ఏమంటున్నాడు? ఏమంటున్నాడు ఇప్పుడు? దేవుడే దిక్కట, దేవుడు ఆదేశిస్తే ఈ క్షణమైనా నేను దిగిపోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆడ వదిలినటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.